హలో అండి, welcome back to our channel Adhyasya Kolluri. ఇవాళ నేను యూజ్ చేయని బ్రష్లు ఉంటాయి కదండి, అవి మళ్ళీ ఎలా యూజ్ అవుతాయో ఒకసారి వీడియోలో చూసేయండి. ముందుగా ఒక బ్రష్ తీసుకొని ఇలా దీపం వెలిగించుకొని కాల్చేయండి. మధ్యలో ఇలా బాటిల్స్ కడగడానికి ఈజీగా ఉంటుంది. ఇంకో బ్రష్ తీసుకొని దానికి ఇలా తారు బోల్తో మీద తారు ఉంటుంది కదండి, దానికి ఇలా చుట్టేసి రబ్బర్ పెట్టేసేయండి. మనం ఇలా గ్యాస్ తుడిచేటప్పుడు, షింక్ కడిగేటప్పుడు చేతికి కుచ్చుకోకుండా ఉంటుంది. ఇంకో బ్రష్ తీసుకొని మధ్యలో కట్ చేసి దీపానికి ఇలా కాల్చుకొని మళ్ళీ మధ్యలో అతికిచ్చేసేయండి వీడియోలో చూపిస్తున్నట్టు. కిటికీలు దూడ్చేటప్పుడు దుమ్ము ఈజీగా పోతుందండి, చాలా సింపుల్ కూడా. తర్వాత ఇంకా రెండు బ్రష్లు తీసుకొని వీడియోలో చూపిస్తున్న మట్టుకి కట్ చేసుకొని మన రబ్బర్తో అటు ఇటు అటాచ్ చేసేయండి. ఇలా అటు సైడ్ ఉన్న ఇటు సైడ్ టూ సైడ్స్ రబ్బర్ వేసేయండి. మనం పేస్ట్ అయిపోతుంది కదండి, అయిపోయే మూమెంట్లో ఇలా దీని మధ్యలో పెట్టేసి ఇలా లాగేస్తే పేస్ట్ మొత్తం దగ్గరకు వస్తుందండి. ఇలా లాగేసేయండి, పేస్ట్ మొత్తం దగ్గరకు వచ్చేస్తుంది. వాటి బ్రష్లు ఉంటాయి కదండి, కట్ చేసిన అవి రెండు అటాచ్ చేసేసి కూలర్కి ఇట్లా మధ్యలో ఇలా కిటికీస్ లెక్క ఉంటాయి కదండి, వాటిని దూర్చేయండి. ఇది చాలా సింపుల్గా ఉంటుంది, వీటితోని దుమ్ము పోతుంది. అలాగే మిగిలిన బ్రష్లతోని ఇలా మధ్యలో కట్ చేసుకోండి వీడియోలో చూపిస్తున్నట్టు. మీ దగ్గర ఎన్ని బ్రష్లు ఉంటే అన్ని బ్రష్లు ఇలా కట్ చేసుకొని దారంతో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఒకదాని తర్వాత స్టెప్ బై స్టెప్ కట్టేసేయండి, గ్యాప్ ఇచ్చుకుంటా. మనం బయటకు వెళ్ళేటప్పుడు సడన్గా కర్చీఫ్ దొరకాయి కదండి, ఇలా ఇవి గోడకు కట్టేసి కర్చీఫ్లన్నీ దాని మీద వేసేస్తే బయటకు వెళ్ళేటప్పుడు ఈజీగా తీసుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Please do subscribe my channel అండి. Thank you.